Vande Mataram. నేను మీ journalistnavatha. ఓ పక్క నుంచి ఉన్మాదులు దేశం మీద దాడులు చేయడానికి బాంబులు పేలిస్తే, పేల్చిన బాంబు వల్ల పన్నెండు పదమూడు మంది చచ్చిపోయి చాలా మంది హాస్పిటల్లో ఉంటే, ఒళ్ళు కొవ్వెక్కిన ఒక రిటైర్డ్ స్కూల్ టీచర్ అట పేలుళ్లకు సంబంధించి వివాదాస్పదంగా పోస్టు చేసిండట. ప్రతి ఒక్కడికి బాగా అలవాటైపోయింది, సోషల్ మీడియా ఉంది కదా అని దేశం మీద వెర్రి రాతలు రాయడం, వెర్రి కూతలు గుయ్యడం. విప్లవం నుంచి పుట్టుకొస్తోంది ఉగ్రవాదం, అణిచివేత నుంచి పుట్టుకొస్తోంది ఉగ్రవాదం. ఎవడిని ఎవడనిచిండో ఆ విషయం మళ్ళీ మాట్లాడుకుందాం. అట్లా చేసిన వాళ్ళకు అస్సాం అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ గట్టి బుద్ధి చెప్పిండట. నాకు మాత్రం నిజంగా చెప్తున్నా, యోగి సి ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ తర్వాత చాలా ఇష్టమైన సీఎం ఎవరు అంటే అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ. నిజంగా చెప్తున్నా, మోహన్ యాదవ్ గారు. ఇలా వాళ్ళు తీసుకునే సంస్కరణలు, వారు పరిపాలించే విధానం చూస్తుంటే ఫిదా అనిపిస్తుంది. ఇంతకేం జరిగిందో చెప్పక్క పొగుడ్డ ఆపేసి అంటే, ఇక మీ అందరికీ తెలిసిందే, ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో బాంబు బ్లాస్ట్ జరిగింది. ఇక రిటైర్డ్ అయింది కదా నజ్రుల్ ఇస్లాం, ఇది కొంచెం ఎర్రున్నట్టుంది, ఎర్రి కాదు తిక్క, తిక్క కూడా కాదు, ఒళ్ళు బలుపు కొవ్వు ఉన్నట్టుంది. అందుకే గీ బాంబు పేలుడుకు సంబంధించి వివాదాస్పదంగా వివాదాస్పదంగా పోస్టు పెట్టేసిండు. అదేమన్నా తెలంగాణనా కర్ణాటకనా పెడితే ఆహా ఓహో అని అలాంటి వాళ్ళకు మద్దతు ఇవ్వడానికి అస్సాం తాట తీస్తారు. హే అమ్మటే అస్సాం పోలీసులు అరెస్ట్ చేసిండ్రు. ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని సమర్థించే లేదా దానిపై వివాదాస్పదంగా వ్యాఖ్యలు చేసే ఎవరినైనా ఖబర్దార్, ఊచలు లెక్క పెట్టిస్తాం అని ఏకంగా ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మే కరాఖండిగా చెప్పేసిండు. హేలకండి జిల్లాలోని బాస్కండి హయ్యర్ సెకండరీ స్కూల్లో నజ్రుల్ ప్రిన్సిపాల్గా పనిచేసిండు. ఢిల్లీ పేలుడుకు మద్దతుగా ద్వేషపూరిత సందేశాలను ఆయన పోస్ట్ చేసిండు. ఈయన తీసుకెళ్లి అస్సాం సీఎం హిమంత బిశ్వ సారు పాకిస్తాన్లో మూటగట్టి పడేసిరండి. మద్దతు ఇచ్చిండు కదా, నిజంగా చెప్తాన్నా, ఈయన గట్టిగా బిగిచ్చి గట్టి మూట బార్డర్ నుంచి అవతల ఇసురుకొట్టండి, పీడ విరగడైపోయింది. ఎవడైతే ఈ పేలుళ్లకు మద్దతు చేస్తాడో, లేకపోతే అయ్యో అణచివేత నుంచి వచ్చింది, లేకపోతే ఇంకో దాని నుంచి వచ్చిందని ఎవడైతే మాట్లాడతాడో, మన జనపనార బస్తాలు ఉంటాయి తెలుసు కదా మీకు, గా బస్తాలు ఆర్డర్ ఇచ్చి ఒక్కొక్కడిని ఆ బస్తాల్లో మూట కట్టి తీసుకుపోయి పాకిస్తాన్లో పడేసి రండి. ఈడ తిండి తినుకుంటూ పందుల్లాగా పక్క దేశం మీద ప్రేమతోటి ఈ దేశం మీద ద్వేషపూరిత వ్యాఖ్యలు చేస్తాను ఒక్కొక్కడు. మస్తు చెప్పిండు, ఎవడైనా సరే కబ్బర్దార్ బిడ్డ, పేలుడికి మద్దతు ఇస్తారు, కాళ్ళు చేతులు కైమాలైపోతాయి, దేశం మీద ద్వేషపూరితంగా సందేశాలు పెడతారు, సోషల్ మీడియా ఉందని చూడట్లేదు అనుకున్నారా, ఎవడెవడున్నాడని ఏరిపారాయనికి సిద్ధంగా ఉన్నాం అని మస్తు గట్టిగా చెప్పిండు.
దీంతో అయితే ఈడు అక్కడితోనే మాట్లాడలే, దాంతోపాటు ఏం చేసిండు, బీహార్ ఎన్నికల ఫలితాలకు ముడిపెడుతూ కూడా చెప్పిండు. అస్సాం క్రైమ్ పోలీసులు రంగంలోకి దిగి ఆయన చేసిన పోస్టును ధృవీకరించుకొని క్రైమ్ ఏఎస్పీ రజత్ కుమార్ పాల్ ఆయన్ని పట్టుకున్నారు. పట్టుకొని ఏం చెప్పిండ్రు, ఢిల్లీ పేలుడుకు రాజకీయ కోణం ఇచ్చిండు, వివాదాస్పదంగా పోస్ట్ చేసిండు, గంత పెద్ద పేలుడు నిన్న ఢిల్లీలో జరిగింది, దీనిలో అనేక సంస్థలు దర్యాప్తు చేస్తున్నాయి, ఇది జాతీయ వార్త, కానీ ఈ వార్తను దుర్వినియోగం చేస్తూ రాజకీయం చేయడానికి ఇట్లాంటి పందులు ప్రయత్నిస్తున్నాయి, దీని కారణంగా అనేక వర్గాల మధ్య విభజనలు వస్తున్నాయి, మతపరమైన సంఘటనలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి, అందుకే ఈయన్ని వట్కమైనమని చెప్పిండ్రు. ఇక దీనిపై ముఖ్యమంత్రి himanta biswa sarma కూడా స్పందించిండు. ఇస్లామిక్ తీవ్రవాదాన్ని సమర్థించే వారికి, ఇస్లామిక్ తీవ్రవాదానికి అనుగుణంగా పోస్టులు చేసేవారిని ఉపేక్షించేది లేదు, ఊసలు లెక్క పెట్టించి ఇంకొకసారి మాట్లాడాలి అంటే కాళ్ళు చేతులు పని చేయకుండా నోరుకు ప్లాస్టర్ అతికిస్తాం అని డెడ్ వార్నింగ్ ఇచ్చిండు. ఇలాంటి ద్వేషపూరిత పోస్టుల కోసం పోలీసులు సోషల్ మీడియాలను పరిశీలిస్తున్నారు, అలాంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేయాలని డీజీపీకి చెప్పినా మేము ఫోన్లో మాట్లాడలే కదా మమ్మల్ని ఐడెంటిఫై చేయడానికి, మేము ఒక ఫేక్ ఐడి క్రియేట్ చేసుకొని ఐడి నుంచి నోటికొచ్చిన కూతలతో పెడతామంటే మా ఇంటెలిజెన్స్ మామూలుగా లేదు అస్సాంలో, ఎతికి ఎతికి నరాల్లో ఉన్న గుజ్జును లాగి పడేస్తుంది అని చెప్పిండు. పహల్గామ్ దాడి తర్వాత అమాయక పౌరులపై జరిగిన దారుణమైన దాడికి మద్దతు ఇచ్చినందుకు వంద మందిని పైగా అప్పుడు అస్సాంలో అరెస్ట్ చేసిండ్రు. ఇప్పుడు కూడా ఢిల్లీ ఉగ్రదాడికి కొంతమంది మద్దతు ఇస్తున్నట్టు తేలింది. ఒక వర్గం ప్రజలు ఢిల్లీ పేలుడుకు మద్దతు ఇస్తున్నారు, సంతోషకరమైన ఏమోజులను జరుపుకుంటున్న వర్గం నాశనంగాను. అలాంటి వీళ్ళు ఏమంటారు, గత్తర రోగం అంటారు చూడు, గట్లాంటి గత్తర రోగం వచ్చి బోను. మా ఊర్లో మా దగ్గర ఊళ్ళలో గిట్నే తిట్లు తిడతాడు ఎవడైనా మంచి పని కాకుండా ఏమంటారు చెడ్డ పని చేసి ఎవడైనా బాధలో ఉంటే నవ్వుకుంటూ ఉన్నాడు అనుకో, వీడికి గత్తరొచ్చి పోను అంటారు. గట్నే ఢిల్లీ పేలుడుకు మద్దతు ఇస్తున్నోళ్ళు సంతోషంగా ఏమోజీ పెడుతున్న ఈ వర్గం గత్తరొచ్చి పోవాలా. ఇక ఈ వ్యక్తులు ఉగ్రవాదానికి మద్దతు ఇస్తుండ్రు, మేము వారి నేపథ్యాన్ని చూస్తున్నాం, త్వరలోనే వాళ్ళ సంగతి చెప్తామని చెప్పిండ్రు. అస్సాంలో ఉగ్రవాదం పెరగడానికి అస్సలు అనుమతించాం, తీవ్రవాద ఇస్లామిక్ ఉగ్రవాదానికి మద్దతిస్తే కఠినాతి కఠినంగా వ్యవహరిస్తామని మస్తు వార్నింగ్, డెడ్ వార్నింగ్ ఇచ్చిండ్రు. ఏదేమైనా అస్సాం సీఎం సాబ్ సెల్యూట్. గట్నే ఎవడైనా ఉగ్రవాదానికి మద్దతు ఇస్తే బొందబెట్టండి, అస్సలు బాధపడం. లేదా చెప్పిన కదా పాకిస్తాన్కి పార్సిల్ చేయండి. నేనైతే ఆ భగవంతుని కోరుకుంటున్నా, భగవంతుడా ఉగ్రవాదానికి మద్దతు చేస్తున్న వాళ్ళు, ఉగ్రవాదుల వల్ల భారతదేశంలో బ్లాస్ట్ జరిగి పదమూడు మంది చనిపోతే ఆ బాధను పట్టించుకోకుండా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఏమోజులు పెడుతూ రాజకీయ కోణంలో దాన్ని వాడుతున్న వాళ్ళందరికీ గత్తర రోగం వచ్చిపోవాలి తండ్రి అని.
మరి మీరు కూడా కోరుకుంటారా? ఎవరెవరు కోరుకున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.